పలమనేరు ప్రజలకు, యూట్యూబ్ ఛానల్స్కి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంక్రాంతి ప్రతి ఒక్కరి ఇంట్లో ఐశ్వర్యం కానీ వాళ్ళ శుభ శుభ సంతోషాలుగా ఉండాలని ప్రతి ఒక్క ప్రజల్ని కోరుకుంటూ, ఇట్లు చైతన్య జనసేన. జై హింద్.
చాలా సంతోషంగా ఉంది. దానికి ముఖ్య కారణం నైంటీ నైన్ టీవీ క్యాలెండర్ ఆవిష్కరణ మా ఆఫీస్లో జరగడము నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా. అదేవిధంగా నైంటీ నైన్ టీవీ చాలా అభివృద్ధి చెంది రోజు రోజుకు చాలా గొప్పగా అభివృద్ధి చెంది ఇంకా గొప్ప ఉన్నత స్థానానికి పోవాలనేసి కూడా నేను ఆ భగవంతులందరినీ వేడుకుంటూ ప్రార్థిస్తూ అర్థిస్తూ, అదేవిధంగా ఈరోజు నా తమ్ముళ్ళు సోషల్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ఎప్పుడు ఏ ప్రోగ్రాం జరిగినా పిలిచిన వెంటనే నన్ను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా మీ అందరి ఒక కుటుంబ సభ్యుడిగా నన్ను భావిస్తూ మీ అండదండలు, మీ ఆశీర్వాదం, మీ ప్రేమ నాకు ఎప్పుడు చూపిస్తున్నారు. మీ అందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు కృతజ్ఞతలు ధన్యవాదాలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరి తరపున ప్రజలందరికీ కూడా కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ సంక్రాంతి శుభ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, పేరు ప్రఖ్యాతులతో, అష్టైశ్వర్యాలతో, మనశ్శాంతిగా, సంతోషంగా బంధువుల్లో, స్నేహితుల్లో, వ్యాపారంలో, రాజకీయంలో ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే ప్రతి ఒక్కరు కూడా ఒక లెజెండ్గా ఉండాలనేసి కూడా నేను ఆ దేవదేవుడు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామికి, ఆదిపరాశక్తికి, అల్లాకి, యేసు ప్రభువుకి అందరికీ వేడుకుంటూ ప్రార్థిస్తూ అర్థిస్తూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గజేంద్ర సార్. నా జీవితం ప్రజాసేవకే అంకితం.
పూర్తిగా ఆపే.
అది పక్కన పెట్టు. Happy birthday to you. Happy birthday to you.
అన్నా.
చేయి. కూడా దగ్గర శివ దగ్గర.
అన్న, మీరు కూడా ఒక్కొక్కరు వచ్చి చేయండి.
అనుబంధం అనుబంధం అపూర్వ సహోదరులే.
మిషన్లు ఇప్పుడు మిషన్.
జాగ్రత్త. శుభ. కొంచెం పెట్టినా పేపర్ కట్ చేసి అందరికి మీకు కేక్.